పాలె గ్రామం అండి. మాకు త్రోవగుంట రెవెన్యూ నాలుగు వందల తొంభై నాలుగులో గత వంద సంవత్సరాల పై నుంచి మా పూర్వీకులు కొనుగోలు చేసి వారి ఆధీనంలో ఉండి, తదనంతరం మా గ్రాండ్ పేరెంట్స్, తర్వాత మా పేరెంట్స్, తదనంతరం మాకు మా ఆధీనంలోనే ఉంది ఇప్పుడు వరకు కూడా. ఈ పొలం మీద రీసెంట్గా వేరే వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్ పుట్టించి అమ్మటానికి చూశారని చూసాక తెలిసింది. మేము అది ఎంక్వైరీ చేస్తా అనుకునే లోపే మన ఈ స్కామ్ ఇవన్నీ బయటపడింది. దాని మీద సిట్టు ఏర్పాటు చేయటం గవర్నమెంట్ జరిగిందండి. దీని మీద మేము తీక్షణంగా దృష్టి సారించి మేము ఎంక్వైరీ చేయంగా ఎవరో ఇద్దరు పవర్ తీసుకున్నారని తెలియగానే మేము రిజిస్టార్ ఆఫీసులో నకలు కప్పలు చేసాం. అవి వచ్చింది. దాన్ని చూస్తే దాంట్లో ఇద్దరు పేర్లు ఉన్నాయండి. ఒకటి గుంటూరు ప్రభుదాసు, రెండో గాలి అనురాజ్ అని వా చేసుకొని ఉన్నారు. ఇది దీని మీద మేము సిట్ అధికారులకి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, అలానే రిజిస్టార్ ఆఫీస్కి కూడా మా ఒరిజినల్ డాక్యుమెంట్లు కానీ మేము ఎప్పటి నుంచి ఉంది, గత వంద సంవత్సరాల నుంచి మా రిజిస్టర్ రిజిస్టర్ డాక్యుమెంట్లు అప్పటి నుంచి కొనుగోలు చేసి మా పూర్వీకులు అప్పటి నుంచి మా స్వాధీనం ఇప్పుడు కూడా స్టిల్ ఉందండి. దీని మీద తగిన చర్యలు తీసుకొని ఎవరు దీనికి బాధ్యులు, దాని వెనక ఎవరున్నారు, ఎందుకు ఇది జరుగుతుందనేది తీక్షణంగా క్షుణ్ణంగా అధ్యయనం చేసి మాకు న్యాయం చేయమని కోరటం జరుగుతుంది.
సార్ గాలి అనురాధ అంటే ఎవరు సార్ అతను?
గాలి అనురాధని మాకు తెలియదండి, అది మేయర్ గారి భర్త అని చెబుతున్నారండి. మేము పూర్తిగా తెలీదు, మేము పేరైతే అది ఉందండి డాక్యుమెంట్లో. మేము ఈరోజు మాకు డాక్యుమెంట్ వచ్చింది.
నా పేరు రామకృష్ణ, మండువారిపాలెం గ్రామం. ఆ గ్రామంలో నాలుగు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో ఎవరో తెలియని వాళ్ళు ఎవరికో పవర్ ఆఫ్ అటార్నీ వాళ్ళు కోర్టు కేసులో ఉన్నట్టు అంటే మమ్మల్ని భయపెట్టి ఆక్రమించే ప్లాన్లో ఈ చేస్తున్నారు.
ఆఫీసర్ని రిజిస్ట్రార్ గారు ఏమన్నా అంటే మేము రిజిస్టర్ కాదండి, అది రిజిస్టర్ అయినప్పుడు అడుగుతాము, అది స్పెషల్గా పవర్ కాబట్టి మేము అవి అడగమన్నాం. మేము అడిగామండి, సామాన్య ప్రజలు వచ్చినప్పుడు ఇరవై నాలుగు డాక్యుమెంట్లు కావాలంటారు, మీరు ఇది ఎలా చేశారని. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పి మేము కోరుతామండి.
దీంట్లో వచ్చేసి మాకు తెలిసిన డాక్యుమెంట్ ప్రకారం
మీకు ఎందుకు వచ్చింది సార్
అండి
మేయర్ గారి భర్త పేరు అని
అనుమానం ఈ కబ్జా చేశారనేది?
మాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారండి.
అంటున్నారు, గాలి అరుణ్ రాజు గారి ప్రభుదాస్ గారు ఉన్నారు.
ఇక్కడ పొలాలు అమ్ముతున్నారంట కదా, ఈ నెంబర్లో మహానాడు జరిగింది కదా, మహానాడు జరిగిన నుంచి జరుగుతుందండి.
వీళ్ళిద్దరి పేరుతో ఈ ప్లాన్ పవర్ ఆఫ్ వచ్చినట్టు మా దగ్గర డాక్యుమెంట్స్ దొరికి అందువల్ల గతంలో కూడా ఏదో జరుగుతున్నాయి, మీ భూములు ఏదో చూస్తున్నారని అంటున్నారే, మేము జనరల్గా అనుకుంటున్నారు అనుకున్నాం.
మరి ఇవన్నీ జరుగుతున్న వల్ల ఏమన్నా ఇంకేమన్నా కుట్ర ఉందని మాకు తెలియదు, మేము తెలియకుండా మాట్లాడకూడదు కాబట్టి తెలిసి అంటే మేము అన్నాం ఈ యొక్క ఆ పేరు గల్లో ఎవరు లేరని చెప్పాం అప్పుడు కూడా.
కానీ ఇప్పుడు డాక్యుమెంట్స్ ప్రకారం దొరికింది కాబట్టి మేము దీని మీద గట్టి చర్యలు తీసుకొని సిట్ మనకి స్పెషల్ సిట్ కూడా వేశారు.
జరుగుంటే ఈ ఇప్పుడు ఈ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ పడంలో మేము తీక్షణంగా మేము అప్పుడు అంతవరకు పెద్ద లైట్గా తీసుకున్నాం.
ఎస్పీ గారు కూడా దీని మీద బాగా చూసుకుంటారని అనుకుంటున్నాం.
ఎవరో డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్లు అంటే వాళ్ళు ఎట్టా రిజిస్టర్ ఎవరైనా కొనేవాళ్ళు డాక్యుమెంట్ చూసుకుంటారు కదా.
దీన్ని కొంచెం కంట్రోల్ చేస్తే ప్రజలు కూడా కంట్రోల్ అవుతాయి. ఇది దీన్ని ఎట్లాగా వదిలిపెడితే ఇంకా ఒంగోలు చుట్టుపక్కల కూడా చాలా మంది ఈ విధంగా చేసేదానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ రోజుల్లో రిజిస్టర్ ఇప్పుడైనా గత వంద సంవత్సరాలు తీసుకుంటే అన్నీ మా పేర్లే ఉంటాయి, వాళ్ళు చెప్పిన పేర్లు లేవు ఉండవు. అందువల్ల మేము ధైర్యంగా ఉన్నాం.
ప్రజలందరూ కూడా భయపడాలి.
కానీ ఇట్లా స్టాంపులు పేర్లు అన్నీ మార్చి ఇక డూప్లికేట్ స్టాంపులు అన్నీ తయారు చేసి ఇట్లా బయటపడిన దానివల్ల మేము దాని మీద గట్టిగా దృష్టి సారించి మేము పరిశీలించి ఇట్లా ఎంక్వైరీ చేయంగా తేలింది ఇదండి.
పొలాలు కానీ లేదా టౌన్లో ఉన్న సైట్ల వాళ్ళు కూడా కొంత భయాందోళనలో ఉన్నారు. అందువల్ల చర్యలు గట్టిగా తీసుకుంటే ఆస్తులు కూడా కొంచెం ఇబ్బంది లేకుండా కొంచెం ధైర్యంగా ఉంటారు. లేకపోతే మా ఆస్తి ఉంటుందో
మీ ఎన్ని ఎకరాలండి?
మాది దాదాపు మా బాబాయిలు మాది కానీ ఇరవై ఆరు ఎకరాలు ఉన్న పైన ఉందండి.
ఎప్పుడు పోయిద్దో అనే ఒక భీతిల్లే పరిస్థితిలో కనపడుతుంది మనం చూస్తే ఒంగోలులో.
ఇప్పుడు ఇది పేరు మార్చింది ఎన్ని పవర్ ఆఫ్ అటార్నీ
దీని మీద
అది
పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చింది ఎన్ని ఎకరాలు?
ఎమ్మెల్యే గారు కూడా కేసు వేయించి చెప్తున్నారు.
పద్నాలుగు ఎకరాలు ఇచ్చారండి. దాంట్లో చూసామండి వాళ్ళకి హద్దులు అయితే నా ఈ ఈ నెంబర్లో యాభై ఒక్క ఎకరాలు ఇరవై రెండు సెంట్లు అండి, నాలుగు వందల తొంభై నాలుగు.
దీని మీద నిజాయితీగా అనే సిట్టు దీని మీద దర్యాప్తు వేగంగా చేసి ఈ పవర్ ఇచ్చిన వాళ్ళని, పవర్ తీసుకున్న వాళ్ళని, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీన్ని పవర్ ఎట్లా ఇచ్చారు ఇవన్నీ ఆలోచించి ఒకేసారి పవర్లు డాక్యుమెంట్స్ జరగకుండా చూసి అందరినీ ప్రజలందరినీ కూడా కొంచెం మనశ్శాంతిగా ఆస్తులు ఉన్న వాళ్ళే కాకుండా.
వాళ్ళు పద్నాలుగు ఎకరాలకి వాళ్ళ వాళ్ళ సొంతదైతే హద్దులు పలకరించాలి కదా. హద్దులు ఈ యాభై ఒక్క ఎకరాల ఇరవై రెండు సన్ సర్వే నెంబర్లో ఉన్న పొలానికి మొత్తానికి హద్దులు ఏమున్నాయో అవి పలకరించారు. అదండి అక్కడే అర్థమైపోతుంది అది ఫేక్ డాక్యుమెంట్లని.
రామకృష్ణ, మండువారు.
ఓకే.
నా పేరు మారెళ్ళ రామకృష్ణ, మండువారిపాలెం. ఈరోజు నిన్న పేపర్లో కూడా వచ్చింది, మండువారిపాలెం గ్రామంలో నాలుగు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో భూ ఆక్రమణ యాభై కోట్ల రూపాయలు దానికి ఆక్రమణ కోసం ప్రయత్నం జరుగుతున్నట్టుగా పేపర్లో కూడా ఇష్యూ చేశారు.
మాది మండువారు మాది
అందరు ప్రజలందరూ గమనించి ఉన్నారు.
గత వంద సంవత్సరాల నుంచి మా పూర్వీకులు కొనుగోలు చేసి వారి ఆధీనంలోంచి తదనంతరం మా వంశపారంపర్యంగా
ఈ నాలుగు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో అందరూ రైతులు వంద సంవత్సరాల నుంచి వాళ్ళు పూర్వీకుల నుంచి కొనుగోలు చేసి వాళ్ళ ఆధీనంలోనే ఉంది. ఈ రోజు కూడా ఏం ఇబ్బంది లేదు.
కొందరు ఫేక్ డాక్యుమెంట్లు పుట్టించి
కానీ ఇక్కడ మహానాడు ఒకటి జరిగిందన్నప్పటి నుంచి కొంచెం వేరే వాళ్ళు ఇక్కడ ఈ పొలాలు ఏదో అమ్ముతారు అది ఇది అని చెప్తూ ఉన్నారు.
ఎంక్వైరీ చేయగా దీని మీద పవర్ డాక్యుమెంట్ కోసం దాని మీద దీని మీద డాక్యుమెంట్
మేము అప్పుడే చెప్పాము, ఇవన్నీ పక్కా డాక్యుమెంట్స్, ఏమి ఇబ్బంది లేదు మాకు, అందరికి పక్కాగా ఉండయని. ఈ రో ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్గా దాని మీద పవర్ తీసుకొని కొంతమంది ఇక్కడ ఏదో కోర్టు కేసులు ఉండయి, దాని మీద పవర్ తీసుకొని మమ్మల్ని అందరినీ కొంచెం రైతులందరినీ, అంటే ఈ నాలుగు వందల తొంభై నాలుగు తర్వాత మళ్ళీ ఇంకో నెంబర్ ఉంది, అందరినీ అందరికీ ఇబ్బంది అయ్యే పరిస్థితి కనపడుతుంది ఈరోజు చూస్తే.
అల్లులు రాదు, రెండో ప్రభుదాస్ మా యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్, మా యొక్క పూర్తి ఆధారాలతోటి మీద వస్తుంది రాయించి వాళ్ళ మీద కఠిన చర్యలు, ఎవరున్నా దీని వెనక
అందువల్ల వీటి మీద మేము డాక్యుమెంట్ తీసుకున్నప్పుడు ఆ రెండు పేర్లు వాటిలో కనపడుతున్నాయి. మన గాలి అరుణ్ రాజు గారు ఒకరు, మరి ఇంకొకరు
డాక్యుమెంట్ చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా.
మేరీ అదే ప్రభుదాస్ గారు. ఈ రెండు పేర్లు మీదనే తీసుకున్నట్టు కనపడుతుంది.
కబ్జా అనేది ఇంకా రాలేదండి.
ఆ అరుణ్ రాజు గారు మేజర్గా మన మేయర్ గారి భర్త అని చెప్తున్నారు, అది ఇంకా మాకు క్లారిటీ లేదు కానీ అది చెప్తాం జరుగుతూ ఉంది.
డాక్యుమెంట్ ప్రకారం అయితే పద్నాలుగు ఎకరాల ఒక ఇద్దరి మీద మా ఇప్పటి వరకు అయితే ఇక్కడ భూమి మీద తిరిగాం, మా స్వాధీనంలోనే అదే బయట పెట్టారని భూములు మా అమ్మకానికి జరుగుతున్నాయి.
ఇట్లాగే టౌన్లో కూడా చాలా జరుగుతున్నాయి కాబట్టి దీని మీద సిట్ కూడా ఏర్పాటు చేస్తుంది గవర్నమెంటు. వీటన్నిటి మీద కఠినమైన చర్యలు తీసుకొని తీసుకొని అందరినీ శిక్షించి ఇచ్చిన వాళ్ళని తీసుకున్న వాళ్ళని దీన్ని సహకరించి ఉద్యోగస్తులందరినీ కూడా కఠినంగా చర్యలు తీసుకోకపోతే ఒంగోలులో ఉన్న సైట్లు ఉన్న బాగా యజమానులు కానీ చుట్టుపక్కల ఉన్న పొలాల రైతులు కానీ అందరూ కూడా భయాందోళనతో ఉన్నారు.
అదే అది మొత్తం యాభై ఒక్క ఎకరా ఇరవై రెండు సెంట్లు అండి. దాంట్లో దాదాపు పది పదిహేను మంది రైతులు ఉన్నారు, పదిహేను మంది పైన ఉన్నారు. అందరూ కాడ డాక్యుమెంట్లు ఉన్నాయండి. వంద సంవత్సరాల నుంచి వాళ్ళు అప్పటి నుంచి కొనుగోలు చేసి
ఎక్కడ ఏ పొలం ఉందో ఈరోజు ఏదో ఫేక్ డాక్యుమెంట్ పుట్టించి మళ్ళీ మమ్మల్ని లాగుతారు, పెండింగ్లో తీసుకొచ్చి దాన్ని దాని మీద లబ్ధి పొందాలని భయపడి ఏదో సరే మేము ఎంతో కొంత ఇస్తామని ఆలోచనతో మమ్మల్ని అందరినీ రైతుల్ని కానీ ఈ ప్లాట్ల యజమానులు కానీ భయపెట్టి చేసే పరిస్థితి కనపడతా ఉంది.
పదిహేను సంవత్సరాల దాకా డాక్యుమెంట్లు ఉన్నాయండి. అప్పటి నుంచి వాళ్ళ ఆధీనంలో ఉన్నారు, వాళ్ళ ఆధీనంలోనే ఉంది. పద్నాలుగు ఎకరాలండి, ముందు పద్నాలుగు ఎకరాలు పెట్టారు.
కాబట్టి దీని మీద గవర్నమెంట్ సిట్ ఏర్పాటు చేసింది కాబట్టి మేడం గారు మన ఎస్పీ గారు కూడా బాగా దీని మీద కఠినంగానే ఉండాలనుకుంటున్నాం.
కాకపోతే డాక్యుమెంట్ల ప్రకారం మనం తీసుకున్న డాక్యుమెంట్ దాని వాస్తవం ఏంటంటే ఈ యాభై ఒక్క ఎకరాల ఇరవై రెండు సెంట్లు మధ్యలో ఉండి అవి పలకరించారండి.
అందువల్ల వీటి మీద కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఈ చేసిన వాళ్ళందరికీ కఠినంగా కానీ శిక్షించే పని అయితే మళ్ళీ ముందు ముందు మన ఒంగోలు ఇట్లాంటి కార్యక్రమం జరగకుండా అందరూ ప్రశాంతంగా ఉంటారని మేము తెలియజేస్తున్నాం.
దాని ద్వారా చూస్తే అర్థం అవుతుంది ఇది ఫేక్ డాక్యుమెంట్ వాళ్ళది. దీని మీద సిట్ అధికారులు ఎస్పీ గారు బాగా విచారించి కఠిన చర్యలు తీసుకు.